నెల్లూరు చంద్రమణయ్య నా పేరు. పాటూరు ఉత్తర పాలెం. ఇక్కడ ఏమీ చేయలేదు. ప్రశాంతమ్మ గెలిచిపోయిందే కానీ మాకేమీ చేయలేదు. ఆ సైనికాలు దువ్వారు. ఈ జగన్ ప్రభుత్వం వచ్చి సైనికాలు దువ్వారు, దాన్ని కూడా బాగు కొట్టేసింది. ఏమీ చేయలేదు. అది మాకు జరుగుతుండేది. రోడ్డు పరిస్థితి ఏమీ చేయలేదు. ఆమె కాలిదారి అని చెప్పింది ఇది అని నేను చెప్పింది. ఆమె చెప్పాల్సిన మాట అన్నది, ఆయన చెప్పాల్సిన మాట అన్నది. శ్రీనివాసులు రెడ్డి అయ్యాంలో మేము ఎట్టున్నామంటే అంత బాగున్నాము. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు వచ్చాడు, మమ్మల్ని కోలు దోచేశాడు. ఏమీ చేయలే ఒక్కటి కూడా. ఆ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా చేశాడు ఆయన. శ్రీనివాసులు రెడ్డి కొడుకున్నాడు చూడు, అప్పుడు బ్రహ్మాండంగా చేశాడు.
ఆ ప్రభుత్వం బాగా చేసింది అంటున్నారు. రోడ్డు చూస్తే చాలా అధ్వానంగా ఉంది. ఊరు చూస్తేనేమో ఊర్లో కాలువలు లేవు, రోడ్లు లేవు.
ఆ రోడ్లు కట్టించాడు మా ఊరికే. ఆ రోడ్లు వేయించాడు, సిమెంట్ రోడ్లు ఆ రోడ్లు వేయించాడు. తర్వాత మా సైనికాలం ఒకటి కట్టించాడు నీళ్లు పోయేదానికి. ఆ సైనికాలం మల్దేవికి దవ్వాలంటే ఆయనేమో చేసే చేయమని చెప్పాడు. ఈమె అసలు మోగిచ్చేసింది.
అమ్మగారికి ఏమైనా మీరు మొరబెట్టుకున్నారా? అమ్మ మా గ్రామంలో రోడ్లు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
అన్నీ చెప్పామయ్యా మేము, రోడ్లు అన్నీ చెప్పాము.
ఆ! ఆ!
చెప్పిన తర్వాత ఆమె ఏడకొచ్చి చూసింది, నేను బ్రహ్మాండంగా చేయిస్తాను అన్నది. చెప్పింది కదా. చెప్పిన ఏమన్నా ఏమన్నా చేసిందా చెప్పు. కాలిదారి అనేసింది. మనుషులు పోయే కాలిదారి అది అని అన్నది. అట్టాడు దానికి బస్సులు ఎందుకు వేయడు?
అంతే కదా, వాస్తవం.
వాస్తవం కదా. చూడు ఎంత గుంటుందో.